వాతావరణ పరిస్థితులు మారుతున్నాయి. సమయానికి వర్షాలు పడటం లేదు. వాన నీటినే నమ్ముకుని సాగు చేసే పంటల పరిస్థితి గాలిలో దీపంలా మారింది. ఈ నేపథ్యంలో ఉన్న పరిమిత వనరులను వినియోగించుకుంటూ సుస్థిర ఆదాయం అందించే పంటల సాగులో అల్లనేరేడు అనువైందిగా చెప్పుకోవచ్చు. ఇదే విధానంలో సాగుతూ 70 ఎకరాల భూమిలో 30 ఎకరాల్లో అల్లనేరేడు, 4 ఎకరాల్లో ఉసిరి సాగు చేస్తున్నారు ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం తిప్పాయపాలెం గ్రామానికి చెందిన కందురు వెంకట్రెడ్డి. అన్ని రకాల వాతావరణ పరిస్థితులను, నీటి ఎద్దడిని తట్టుకుని నిలిచే ఈ పంటలతో దీర్ఘకాలం సుస్థిర ఆదాయం పొందవచ్చని వెంకటరెడ్డి తెలిపారు.
ఇది అల్లనేరేడు. మేము ఇది చింతామణి 2 అని చెప్పేసి సేలం వ్యవసాయ పరిశ్రమ సేలం నుంచి తెప్పించాము. మేము ఫస్ట్ ఈ అల్లనేరేడు ఎన్నుకునే ముందు మదనపల్లి ప్రాంతము చూసొచ్చాము. ఈ మదనపల్లి ప్రాంతంలో అక్కడక్కడ కల్టివేషన్ చేస్తున్నారు. ఎప్పుడో ఋషి వ్యాలీ వాళ్ళు తెచ్చిచ్చారంట మొక్కలు. వాళ్ళ దగ్గర అక్కడ బాగా దిగుబడి వస్తున్నాయి, బాగున్నాయి అన్నీ చూసిన తర్వాత మేము ఆ అల్లనేరేడు ఎన్నుకోవడం జరిగింది. మనకి అక్కడికంటే మదనపల్లి కంటే ఒక 15-20 రోజుల ముందు ఫ్లవరింగ్ వస్తుంది ఇక్కడ. తర్వాత ఈ అల్లనేరేడు అసలు పెట్టుబడి చాలా చాలా తక్కువ పెట్టుబడితో ఇదవుతుంది. ఊరక కషాయాలు ఇవి కొట్టుకుంటే సరిపోతుంది. ఒక ఆకు చుట్ట పురుగు తప్ప, ఇట్లా ఆకు చుట్ట పురుగు తప్ప దీనికి పెద్దగా ఏం రాదు. ఇది కూడా దీనివల్ల కూడా పెద్దగా పంటకు ప్రమాదం లేదు. ఈ కాయను కానీ దీన్ని కానీ ఏం ముట్టుకోదు. ఇది బోరాను ఈ డెఫిషియన్సీ ఇవన్నీ లేకుండా చేసుకుంటే నేరేడు తొందరగా పంటకు కోతకు వస్తుంది. ఇట్లా కాయ తయారైన కాడి నుంచి కేవలం 3 నెలల్లోనే నేరేడు కాయ చేతికి వస్తుంది. అదే బత్తాయి కాయ కానీ అదే దానిమ్మకాయ తీసుకుంటే 7 నెలలకు కానీ కాయ తయారైన తర్వాత రాదు. మనకి ఇది 3 నెలలు 3 నెలల 15 రోజుల్లోనే వచ్చేస్తుంది. ఇది జంబో నేరేడు అంటారు దీన్ని. చింతామణి 2 వెరైటీ ఇది. నిజంగా ఇది ఇట్లా ఈ టైప్లో కనుక చెట్టు కాసి మనకు పూసినట్టయితే చెట్టుకు 60 నుంచి 70 కిలోలు పంట ఇస్తుంది. మనకి అలా మార్కెట్లో 70 నుంచి 150 రూపాయల మధ్యలో ఎక్కడో సాట రేటు తగులుతుంది ఎప్పుడు మార్కెట్. ఇది మార్కెట్ ఎవర్ గ్రీన్ మార్కెట్ నేరేడు. తర్వాత ఇది పల్పుగా కూడా, అంటే దీని గుజ్జుని మనము తీసి ఇంట్లో స్టాక్ చేసుకొని ఎప్పుడైనా మనకి ఇష్టం వచ్చినప్పుడు రేటు ఉన్నప్పుడు మార్కెట్ అమ్ముకోవచ్చు దీన్ని. మనకి అన్ని విధాల ఉపయుక్తమైన పంట ఇది. నీటి ఎద్దడిని తట్టుకుంటుంది, చేలో మొక్కల సంఖ్య తగ్గిపోదు, మొక్కలు ఎండిపోవు సామాన్యంగా. ఇంకోటి మేము ఇది మొత్తం వాళ్ళు కలిపి 30 ఎకరాలు అల్లనేరేడు వేయడం జరిగింది. మేము ఒక్కొక్క మొక్కకు దూరం ఎటు చూసినా 15 అడుగులు పెట్టాము. ఈ ఇన్లైన్ డ్రిప్ని ఇటు రౌండ్గా చెట్టు చుట్టూ రౌండ్గా వేయటం జరిగింది. దీనివల్ల దీనికి 8 డ్రిప్పులు ఉంటాయి. ఒక్కో డ్రిప్పర్ నుంచి 4 లీటర్ల నీళ్లు పడతాయి. ఈ 4 8 4 32 లీటర్లు ఒక గంట నడిస్తే సరిపోతుంది. 32 లీటర్ల నీళ్లు పడతాయి. దీనికి జీవామృతము, తర్వాత కొన్ని మైక్రో న్యూట్రియంట్స్ ఇవన్నీ ఎక్కియటం వల్ల ఈ చెట్టు ఆరోగ్యంగా హెల్దీగా పెరుగుతుంది. తర్వాత పైన స్ప్రేయింగ్ కూడా జీవామృతం చేస్తాం, కషాయాలు చేస్తాం, ఘనజీవామృతం చెట్టుకి 5 కిలోలు సుమారుగా చెట్టుకి 5 కిలోలు మాత్రమే ఘనజీవామృతం వేస్తాం మేము. ఇంకోటి మేము ఇది మొత్తం వాళ్ళు కలిపి 30 ఎకరాలు అల్లనేరేడు వేయడం జరిగింది మేము. ఇది వచ్చి మాకు ఇప్పటికి 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు పూర్తిగా వస్తున్నాయి. 4.5 సంవత్సరాల ప్లాంట్లు ఇవి. ఈ 4.5 సంవత్సరాల ప్లాంట్లు మాకు ఈ సంవత్సరమే ఎక్కడన్నా పూత పిందె మొదలైంది. మాకు ఈ సంవత్సరం కొంచెం తక్కువ దిగుబడి వచ్చినా వచ్చే సంవత్సరం బాగా ఇస్తుంది అనుకుంటున్నాం. ఎందుకంటే నీరు తక్కువ ఉంది ఇక్కడ. ఈ ప్రాంతంలో కొంచెం నీరు పెడితేనే మొగ్గ వస్తుంది. కానీ ఇక్కడ నీరు తక్కువ ఉండటం వల్ల మేము ఎక్కువగా దిగుబడి సంవత్సరం తీయలేకపోయినాం. కాకపోతే మొండి రకంగా ఆడటం వల్ల చెట్టు ఎండిపోదు, మనకి ఎప్పుడు నికరమైన దిగుబడి ఇస్తుంది, చెట్టు ఎండిపోకుండా ఉంటుంది. ఇంకా 2-3 సంవత్సరాలు ఈ ప్లాంట్ చూడండి, 2-3 సంవత్సరాలు కనుక మనకి ఇంకా కొంచెం ఇదైనట్టయితే చాలా అద్భుతంగా వస్తుంది. ఇంకా అప్పుడు నీరు లేకపోయినా కూడా కాస్తుంది. ఇంకోటి ఇది నికరంగా 150 సంవత్సరాల పాటు దిగుబడిని ఇస్తుంది. మళ్ళీ మళ్ళీ తిరిగి వేసుకోవాలా, 5 సంవత్సరాలు 4 సంవత్సరాల కన్నా అవసరం లేదు. ఈ ఉసిరి 4 ఎకరాలు వేయటం జరిగింది. ఎటు చూసినా 15 x 15 అడుగుల్లో ఈ ఉసిరిని సాగు చేస్తున్నాము. ఈ ఉసిరి నీటి తక్కువ, అతి తక్కువ నీరు ఉన్నా కూడా మనకి మనుగడ సాగిస్తూ ఇది మనకి పండ్లను ఇస్తుంది. ఇంత ఎండాకాలంలో కూడా ఆకు రాలగానే వెంటనే పూత పిందె వస్తుంది. ఈ ఉసిరికున్న ఇది ఉంది దీనికి. తర్వాత చిన్న కాయ తయారయ్యి అట్లాగా ఆగిపోతుంది. ఇది ఎండాకాలమే. తనకు అనుకూల వాతావరణం వచ్చినప్పుడు మాత్రమే ఇది మళ్ళీ కాయగా పెరుగుతుంది. ఈ ఉసిరిలో ఉన్న గుణం అది. దీనికి సీతాఫలానికి రెండింటికి కూడా ఇదే గుణం ఉంది. ఎండాకాలమే కాయ తయారవుతుంది. కాయ తయారైన తర్వాత అట్లాగే ఆగిపోతుంది. తనకి ఎప్పుడు అనుకూల వాతావరణం వస్తే అప్పుడు మళ్ళీ కాయ తిరిగి పెరగటం మొదలు పెడుతుంది. ఈ ఉసిరికున్న గొప్పతనం ఇది. మనకి ఏ విధంగా చూసినా ఇది కిలో 20 రూపాయలు లెక్కపోయినా కూడా మనకి ఉసిరి మంచి ఆదాయాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఈ పూత పిండి ఏర్పడదు, రేపు మన కార్తీక మాసం కల్లా మార్కెట్లోకి వస్తాయి. మంచి రేటు మంచి టైంలో మనం ఉసిరికాయలు మనకు మార్కెట్లోకి రావడం జరుగుతుంది. ఈ ఉసిరి కూడా మనకి పెద్దగా పెట్టుబడులు ఏం లేవు. ఒక మైక్రో న్యూట్రియంట్స్ కనుక స్ప్రే చేసి ఈ జీవామృతము ఈ కషాయాలతోటే సరిపోతుంది. దీనికి వేరే పెట్టుబడి అవసరం లేదు, వేరే ఇది చేయాల్సిన అవసరం కూడా లేదు. దీనికి వేరే పురుగులు కూడా ఏం ఆశించదు దీన్ని ఎక్కువగా. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి పిండి నెలలు వస్తుంది, దానికి ఈ కషాయాలు వీటి వల్ల ఊరకనే కంట్రోల్లోకి వస్తుంది. మిగతా అన్ని పంటల్లాగానే దీనికి కూడా ఎటు చూసినా మీటర్ మీటరు గొయ్యి తీసి తర్వాత మొక్కలు తెప్పించుకొని దీంట్లో నరేంద్ర 47 అని చెప్పేసి ఆ వెరైటీ వేసుకోవడం జరిగింది. ఈ వెరైటీ చాలా బాగుంటుంది, కాయ బాగా తెలుపు ఉంటుంది, బాగా లావు వస్తుంది, మార్కెట్కి అనుకూలంగా ఉంటుంది కాయ. తర్వాత దీనికి ఎరువులు యాజమాన్యం కూడా పెద్దగా అంతగా ఖర్చు పెట్టాల్సినంత అవసరం లేదు. మామూలుగా కొంచెం పశువుల ఎరువు ఇది చేసుకొని ఒక జీవామృతం అది 2 నెలలకు ఒకసారి ఇచ్చుకున్నా సరిపోతుంది. ఇది మనకి పెట్టుబడి తక్కువలో లక్షల ఆదాయం రాకపోయినా ఎకరానికి 1 లక్ష రూపాయలు మాత్రం నికరంగా ఆదాయం వచ్చి మనకి మంచి దిగుబడిని ఇస్తుంది. ప్రతి సంవత్సరం గ్రాఫ్టింగ్ చేయాలి ఉసిరిని. ముఖ్యంగా మీకు గమనించినట్టయితే పైన అంతా కట్ చేసి కనపడుతుంది. చివర్లు చూసినట్టయితే ఇట్లా గ్రాఫ్టింగ్ చేసుకుంటే మనకి ఉసిరి <clears throat> కొమ్మలు మంచిగా ఎక్కువగా వచ్చి ఎక్కువ దిగుబడి వస్తుంది.